నవ్వితే పోయేదేం లేదు, అనారోగ్యం తప్ప. జీవితం ఓ నాటకమైతే నవ్వు దాని నేపథ్య సంగీతం. ఇక పాత్రలు ఎలా ఉన్నా, సందర్భాలు ఏవైనా ఓ చిరునవ్వు మాత్రం అందరికీ ఒకే భావం కలిగిస్తుంది. ముఖానికి అలంకారం తెస్తుంది, ఒత్తిడిని తరిమేస్తుంది. అందుకే మనస్ఫూర్తిగా నవ్వండి. నవ్వు నలభై రకాలట. నవ్వడంలో ఒకటి రెండు రకాలు కాదండోయ్. చిరుమందహాసం నుంచి ముఖంలోని కండరాలు నరాల్లో కదలిక వచ్చేలా బిగ్గరగా నవ్వడం వరకు నలభై రకాల నవ్వులున్నాయి. వీటిలో ఎలా నవ్వినా ఆరోగ్యానికి మంచిదే. నవ్వులోని కొన్ని రకాలను చూద్దామా? నమస్తే లాఫింగ్. నమస్కారం పెట్టి హాహాహా అంటూ నవ్వడం. ఇక మిల్క్ షేక్ లాఫింగ్. వేడి పాలను తాగుతున్నట్టు ఊహించుకుంటూ నవ్వడం. లయన్ లాఫింగ్ అట. సింహంలాగా నోరు తెరుస్తూ నాలుకను బయటపెట్టి రెండు చేతుల్ని పంజా మాదిరిగా ఊపుతూ నవ్వడం. ఇక హాట్ సూప్ లాఫింగ్ గురించి కూడా తెలుసుకుందాం. సూప్ తాగేటప్పుడు నాలుక కాలితే ఏ విధమైన అనుభూతి కలుగుతుందో అలా నవ్వడం. ఇక ఆర్గ్యుమెంట్ లాఫింగ్. చేతి చూపుడు వేలును చూపిస్తూ ఆర్గ్యుమెంట్ చేస్తున్నట్టు నవ్వడం. నవ్వితే నాకేంటి? చేతులు రెండు ముందుకు పెట్టి ఒక చెయ్యి గుప్పిట పట్టి రెండో అరచేతిపై ప్రెస్ చేస్తూ నవ్వడం. ఇక సారీ లాఫింగ్ గురించి కూడా తెలుసుకుందాం. రెండు చేతులతో చెవులను పట్టుకొని గుంజిళ్ళు తీస్తూ నవ్వడం. తొందరలోనే వినాయక చవితి వస్తుంది. ఎటు ఆ రోజు స్వామి ముందు గుంజీళ్ళు తీస్తూ కూడా నవ్వుకోండి. ఇలా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఒత్తిడిలో పడి కొట్టుమిట్టాడుతున్న నేటి తరానికి నవ్వు ఓ వరం. ఒంటరితనం, అనారోగ్య సమస్యలతో దిగాలు చెందుతున్న పండుటాకులకు ఇదొక దివ్య ఔషధం. కాబట్టి రోజు కనీసం పదిహేను నిమిషాల పాటు కడుపుబ్బా నవ్వితే అపారమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇక ఆలస్యం ఎందుకు, నవ్వేయండి.